హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో ప్రగతి కామకులు మన రైతులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. ప్రగతి కాముకులు మన రైతులు, ఇక విందామా? ప్రగతి పల్లె మన మునిపల్లె. ఒకప్పుడు ఊరంతా మట్టి రోడ్లు, పెంకుటిళ్ల వరుసలు, అక్కడక్కడ చిన్న డాబా ఇళ్ళు, వాకిలి ముందు ఎడ్లబండి, సైకిల్ కనిపించేవి. కానీ ఇప్పుడు తళతళ మెరిసే తారు రోడ్లు, పెద్ద పెద్ద మేడలు, అక్కడక్కడ విల్లాలు, వాకిలి ముందు కారు, ట్రాక్టర్ తప్పకుండా దర్శనమిస్తాయి. ఇంచుమించు పాతికేళ్లలో నిజామాబాద్ జిల్లాలోని మునిపల్లిలో వచ్చిన మార్పు ఇది. ఇంతకీ ఎలా సాధ్యమైందంటే, నిజామాబాద్ జిల్లాలోని జక్రాన్పల్లి మండలంలో ఈ మునిపల్లిలో మనం అడుగుపెట్టామంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. దాదాపు తొమ్మిది వందల పైచిలుకు ఇళ్లతో ఐదు వేలకు పైగా జనాభాతో కళకళలాడే ఈ ఊరిలో చక్కని రోడ్లు, వీధి వీధినా విద్యుత్ దీపాలు, భూగర్భ మురుగు కాలువలు, ఇలా అన్ని వసతులు ఉంటాయి. ప్రతి ఇంటి ముందు కార్లు, ట్రాక్టర్లు సర్వసాధారణం. ఇక్కడ పచ్చటి పొలాల మధ్య కొలువైన ఈ ఊళ్ళో దాదాపుగా అందరూ రైతులే. వ్యవసాయంతో మంచి లాభాలు అందుకుంటూ జీవితాలనే మార్చుకున్నారు. పిల్లల్ని ఉన్నత విద్యలు చదివించడానికి విదేశాలకు పంపుతున్నారు. పేదరికానికి తావు లేకుండా చేసిన ఈ మునిపల్లి విజయగాథకు నాంది ఏంటంటే, ఒక కుటుంబంలో ఉన్న నలుగురు ఒకే మాట మీద ఉండటమే కష్టం. మరి ఆర్థికంగా, సామాజికంగా విభిన్న వర్గాల వాళ్ళు ఉన్న గ్రామంలో అందరూ ఒక మాట మీద ఉంటారా? ఈ ఊళ్ళో ఉంటారు కాబట్టే ఇంతటి అభివృద్ధి సాధ్యమైంది. కాకపోతే దానికి కొంత ప్రేరణ అవసరమైంది. ఆ ప్రేరణ వీరికి రాజకీయంగా వచ్చింది. అవును, తెలుగుదేశం పార్టీ హయాంలో తొలిసారి మండల వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈ ప్రాంతానికి తొలి ఎంపీపీగా మునిపల్లికి చెందిన గిరీష్ కుమార్ ఎంపికయ్యారు. నాటి ప్రభుత్వ ఆధ్వర్యంలో కర్షక పరిషత్తు ఏర్పడింది. దానికి చైర్మన్గా నేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు.
ఆయనే స్వయంగా ఈ గ్రామంలో రైతు సంఘాన్ని ప్రారంభించారు. ఓ రాష్ట్ర నేత తమ ఊరికి రావటం, ఐకమత్యాన్ని ప్రబోధించటం గ్రామస్తులపైన బాగా పనిచేసింది. పొరపొచ్చాలన్నీ మరిచి కలిసికట్టుగా నడిచేలా చేసింది. ఆ చైతన్యమే ఈ ఊరి ప్రగతికి తొలిమెట్టయింది. రైతు సంఘంతో మొదలైన ఆ ఐకమత్యమే గ్రామస్తులను అభివృద్ధి వైపు అడుగులు వేయించింది. జిల్లాలోని ఆదర్శ గ్రామం అంకాపూర్లా తమ ఊరు ఎందుకు కాకూడదు అన్న ఆలోచనను కలిగించింది వారిలో. రైతులందరూ కలిసి సంఘాలను ఏర్పాటు చేసుకొని వ్యవసాయం మీద దృష్టి పెట్టారు. చుట్టుపక్కల ఊళ్ళన్నీ వరి సాగుకే మొదటి ప్రాధాన్యం ఇస్తే, అందుకు భిన్నంగా ఈ మునిపల్లి రైతులు మాత్రం కొత్త ప్రయోగం చేస్తూ పసుపు, మొక్కజొన్న, ఎర్రజొన్న వంటి వాణిజ్య పంటలు పండించడం మొదలుపెట్టారు. ముఖ్యంగా పశుగ్రాసానికి ఉపయోగించే ఎర్రజొన్న పంట దాని సాగును ఆరంభించారు. దళారుల్ని ఆశ్రయించకుండా నేరుగా ఢిల్లీ వ్యాపారులకు అమ్ముతూ ఎక్కువ మొత్తంలో లాభాలు అందుకున్నారు. యాసంగి పంటలు చేతికి వచ్చాక మళ్లీ వానాకాలం వరకు భూముల్ని ఖాళీగా వదిలేయకుండా ఆ సమయంలోనూ సాగు చేస్తూ నలభై ఐదు రోజుల్లోనే చేతికొచ్చే కొత్తిమీరను ప్రారంభించటం పండించటం ప్రారంభించారు. ఇంకా రైతు సంఘాల ద్వారా మాత్రమే పంట ఉత్పత్తులను విక్రయించటం, ఏడాదంతా రకరకాల కూరగాయల సాగులో పందిరి, సూక్ష్మసేద్యం, మల్చింగ్, ఇతర ఆధునిక పద్ధతులు పాటించడం ఇలాంటివి చేస్తూ ఎక్కువ మొత్తంలో దిగుబడి సాధించారు. అలా వ్యవసాయంలో ఒక్కో అడుగు ముందుకేస్తూ గెలుపు బాట పట్టారు ఈ ఊరి ప్రజలు. అయితే ఇదంతా చెప్పినంత సులువేం కాదు. కుటుంబంలోని వాళ్ళందరూ రోజు పన్నెండు గంటలు వ్యవసాయ పనుల్లోనే నిమగ్నమై ఉంటారు. విత్తనాలు చల్లిన దగ్గర నుంచి పంటను మార్కెట్కి తీసుకెళ్లే వరకు ఆ పనులన్నీ ఇంట్లోని ఆడవాళ్ల దగ్గరుండి చూసుకుంటారు కూడా. ఇల్లు బాగుపడింది సరే, మరి ఊరి సంగతి? ఆ ఆలోచనే వచ్చే విలాసవంతమైన ఇళ్లకు తగ్గట్టు గ్రామంలోని సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతో అవసరమైన సదుపాయాల్ని సమకూర్చుకునే పనిలో పడ్డారు. తారు రోడ్లు, భూగర్భం మురుగు కాలువలు, విద్యుద్దీపాలంటి వాటి కోసం ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో పాటు గ్రామ సంఘాల ద్వారా విరాళాలు సేకరించుకున్నారు. వాటిని ఊరి పనులకు ఖర్చు పెట్టి పల్లెకు పట్టణ హంగులు తెచ్చేశారు. ఏది ఏమైనా ఊరు ఐకమత్యంగా సాధించిన ఈ విజయం నిజంగా మరెన్నో గ్రామాలకు ఆదర్శమే కదా. అలాగనే విషయాల్లోకి వెళ్తే, ఎక్కడైనా వాళ్ళ గ్రామానికి లేదా వాళ్ళ వీధికి రోడ్లు వేయకపోతే ప్రజలు ధర్నాలు చేయటం, నిరసన వ్యక్తం చేయటం చూస్తుంటాం. కానీ చెట్టినాడు ఆ ప్రాంతం, ఇది తమిళనాడులోది. ఇక్కడ అందుకు భిన్నంగా ప్రభుత్వం రోడ్లు వేస్తామంటే వద్దు బాబోయ్ అంటున్నారు. ఏమిటంటే ఎందుకనుకుంటున్నారా అలా అనేది? అవును, వాళ్ళకి తప్పే. ఎందుకంటే కొత్త రోడ్డు వేస్తామన్నా తప్పేనా అంటే, ఎందుకంటే తమిళనాడులోని కారైక్కుడి పట్టణం నుంచి రైల్వే స్టేషన్కి వేసిన సందుసాలై రోడ్డు, దాని వయసు అక్షరాల తొంభై నాలుగేళ్లు. బ్రిటిష్ హయాంలో దీన్ని నిర్మించారు. ఈ రోడ్డు ఇన్నాళ్ళు చెక్కు చెదరకుండా ఉండటానికి కారణం చెట్టినాడు ఇళ్ళు నిర్మించిన మేస్త్రీలే ఈ రోడ్డుని నిర్మించారు. చెట్టినాడు శైలి నిర్మాణాల్లో ఆవాలు, నల్లబెల్లం, వాల్నట్ బెరడు, సున్నపురాయి, ఇసుకను వాడతారు. ఈ రహదారిని కూడా వాటిని వాడే నిర్మించారు. హెరిటేజ్ సిటీగా పేరొందిన కారైక్కుడిని చూడ్డానికి ఏటా లక్ష మంది విదేశీయులు ఇక్కడికి వస్తుంటారు. ఈ రోడ్డుపైనే భారీ వాహనాలు తిరుగుతుంటాయి. అంత రద్దీ ఉన్నా తొంభై నాలుగేళ్లుగా చెక్కు చెదరలేదు. కారైక్కుడి కార్పొరేషన్ ఆ రోడ్డును తీసేసి కొత్త తారు రోడ్డు వేయాలని నిర్ణయించడంతో సామాజిక కార్యకర్తలు, ప్రజలు, రైతులు మా రోడ్డే మాకు కావాలంటూ పోరాటం చేస్తున్నారు. అలా ఆ విధమైనటువంటి ప్రగతి కాముకులుగా అక్కడి రైతులు కారైక్కుడి ఉంటే, ఇక ఒక దెబ్బకు రెండు పెట్టెలు అంటారు కదా, పదేళ్ల క్రితం అలాంటి పనే చేసింది గుజరాత్ ప్రభుత్వం. ఏడాది పొడవునా ఎండలు పుష్కలంగా ఉండే ప్రాంతం కాబట్టి ఇంధన ఉత్పత్తి కోసం సంప్రదాయ విధానాలపైన కాకుండా పర్యావరణానికి మేలు చేసే సౌర విద్యుత్ పైన ఆధారపడాలనుకుంది. ఆలోచన బాగానే ఉంది. కానీ స్థలాన్ని ఎక్కువగా ఆక్రమించే సోలార్ ప్యానెల్స్తోనే చిక్కొచ్చి పడింది. అక్కడి రైతులు తమ చిన్న చిన్న కమతాల్లో ఈ ప్యానెల్స్ను పెట్టుకోవడానికి ఆసక్తి చూపించలేదు. ఆ మాట నిజమే, ఉన్న స్థలమంతా ప్యానెల్సే ఆక్రమిస్తే ఇక పండించేదెక్కడా? మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటా అని వెతుకుతున్నప్పుడు వారికి వచ్చిన ఆలోచనే సోలార్ కెనాల్స్. రైతులు తమ భూమిని త్యాగం చేయాల్సిన అవసరం లేకుండా పంట పొలాలకు నీళ్లు తెచ్చిపెట్టే కాలవలపైనే ఈ సోలార్ ప్యానెల్స్ను అమర్చారు. ఇలా చేయడం వల్ల అటు కాలవల్లోని నీరు కూడా ఆవిరి అవ్వకుండా ఉంటుంది. పైగా నీటి చల్లదనానికి ప్యానెల్స్ చల్లబడి మరింత ఎక్కువ విద్యుత్తును ఉత్పత్తి చేయటం మొదలుపెట్టాయి. అలా గుజరాత్లోని నర్మదా కెనాల్ పైన ఏర్పాటు చేసిన లక్షా పదహారు వేల సౌర ఫలకాల నుంచి ప్రస్తుతం మూడు కోట్ల యూనిట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. ఈ విధానం నచ్చడంతో తాజాగా అమెరికాతో పాటు మన దేశంలో కాలువలు ఎక్కువగా ఉండే రాష్ట్రాలు ఈ విధానం పైన ఆసక్తి చూపిస్తున్నాయి. ఆ విధంగా గుజరాత్ ప్రాంతపు ఆ రైతులు ఆ విధమైనటువంటి సౌర కాలువలు ఖర్చు తగ్గిస్తున్నాయని పేర్కొనడం, ఇవన్నీ మనకి ప్రగతి కాముకులు మన రైతులు అనేటువంటి ఈనాడు సమాచారంగా దాసరి సుభాష్, బింగి శ్రీనివాస్ అందజేసిన ఈ సమాచార సౌజన్యంను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రగతి కాముకులు మన రైతులు అనేటువంటి అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.